మా పిల్లలిద్దరూ నైట్ అంతా చాలా కష్టపడి ఫస్ట్ టైం సంక్రాంతి ముగ్గు వేశారు. ఇంక ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారనమాట ముగ్గులు పెట్టడం. ఇంకా నేనైతే నాకు వచ్చిన చిన్న ముగ్గు వేసేసి ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాం. సంక్రాంతి కూర వెళ్ళదు కాబట్టి చక్కగా దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి ప్రసాదం చేసి పెట్టేసి అలా గుడికి వెళ్దాం కదని బయలుదేరాం. ఇదిగోండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మనకు హైదరాబాద్లోనే సేమ్ పూరిలో ఎలా ఉంటుందో అలానే గుడి ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ గుడి పక్క నుంచి చాలాసార్లు వెళ్ళిపోయాం కానీ గుడిలోకి ఎప్పుడు రాలేదు, ఇప్పుడు ప్రాప్తి అయిందనమాట. ఇంకా గుడిలోకి వెళ్ళి చక్కగా ఇలా ఫొటోస్ తీసేసుకొని గుడి అంతటికి ఒకసారి వీడియో చేసి అక్కడ ప్రసాదంగా లడ్డు ఇంకా కాజా అమ్ముతున్నారనమాట. ఆ రెండు కొనుక్కొని ప్రసాదం తినేసి అక్కడి నుంచి అలాగా బాబాయ్ హోటల్కి వెళ్ళిపోయి ఇంకా అక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం కదా, మళ్ళీ వంట చేసుకుని తినాలంటే కష్టంగా ఉంటుందని. అలానే హోటల్లోని బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి లంచ్ డిన్నర్ తినక్కర్లేదనమాట, అంత హెవీగా ఉంటుంది. ఫుల్గా బటరు నెయ్యి చీజ్ వేసేస్తారు ఫుల్గా, దానివల్లనేమో కానీ. ఇంకా మొత్తానికైతే మేము దోశ ఇడ్లీ వడ ఆర్డర్ పెట్టుకుని తినేసాం. అందరికీ హ్యాపీ సంక్రాంతి.